चेका, बुदित बादा Gaga. <laughs> Move on. I yeah. got

దరిగరిగ భవగని దరిగరిగ వనిని పానిని దరిగరిగ భవగని వని దనిదని దరిగరిగ గిగిదని దరి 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 భగవని దరిగని దనిదని భగవని దరిగని కవని దరి కాహెనని దరి భవగని आत्मिके के विजया विमला

We die ತಟ್ಟಡವು ಮಾಡಿ ಎಲ್ಲ ಕೊತ್ಕೊಂಡು ತಟ್ಟಡವು ತ್ರೀ ಟೂ ಇಟ್ ಟ್ಯಾಬ್

আজ বন্ধ <laughs> you <laughs> ఈ దిన నమ్మ శాలే నృత్య శాలి శ్రీనికేతన నాట్య కళాకేంద్రీ జె పూజెమ్క జె పూజె సలంగై పూజె ఇదే సలంగాై అందరే ఘజ్జె ఘజ్జె పూజ అంతే ఒం మగు తన మొదలనే పర్ఫార్మెన్స్ అది కాలి ఘజ్జె కట్కంటు పర్ఫార్మ్ మాడదే జె పూజెంత

ಹಾಗೆ ಪೇರೆಂಟ್ಸ್ ಸಹ ತುಂಬಾನೇ ಕೋಆಪರೇಟಿವ್ ಆಗಿತ್ತು ಥ್ಯಾಂಕ್ ಯು ಎಲ್ಲರಿಗೂ ಥ್ಯಾಂಕ್ ಯು ಹೇಳ್ತಾ ಈ ಪ್ರೋಗ್ರಾಮ್ನ ಕ್ಯಾನ್ಸಲ್ ಮಾಡಿದಂತಹ ಆಸ್ತಿಯನ್ನವರೆಗೂ ತುಂಬಾನೇ